జై శ్రీరామ్ అండి. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. అమ్మ పాదాల మీద ఉన్న అచంచలమైన భక్తి శ్రద్ధలతో ఈ పాసురాలు చదువుతున్నాను. వీటిని నలుగురికి వినిపించే సాహసము చేస్తున్నాను. శబ్దదోషాలు ఉంటే పెద్దలు మన్నించగలరు. ఈరోజు మూడవ పాసురము. ఓంగి యులగళంద ఉత్తమన్ పేర్పాడి, ఓంగి యులగళంద ఉత్తమన్ పేర్పాడి, நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கன்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் செந்நெல் ஊடு கயலுகளா பூங்குவளை பொதில் பொறிவண்ணு கண்பதுப்ப தேங்காதி புக்கிருந்து சீர்த்தமுலை பற்றி வாங்கக்குடும் நிறைக்கும் வள்ளல் பெரம்ப சுக்கள்ளு நீங்காத செல்వం నిరైంద ఏలోరెంబావాయ్. అమ్మ గోదాదేవి ఈ నోము నోచటం వల్ల లోకానికి కలిగే మేలు చెబుతున్నారు. ఈ పాసురం భావం చూద్దాము. బలిచక్రవర్తి ఇచ్చిన దానంతో, అంటే ఇక్కడ వామన అవతారాన్ని చెప్తున్నారు. బలిచక్రవర్తి ఇచ్చిన దానంతో ఆకాశమంత ఎత్తు పెరిగి 3 అడుగులతో ముల్లోకాలను ఆక్రమించిన పురుషోత్తముని దివ్యనామాలు నోరారా కీర్తిస్తూ సంకల్పం చెప్పుకొని నోము పట్టి చన్నీటి స్నానం చేస్తే సకల శుభాలు కలుగుతాయి, పాపాలు తొలుగుతాయి, రోగాలు, దుర్భిక్షం, ఈతిబాధలు, భయాలు ఉండవు. దేశమంతా నెలకు 3 వానలు కురిసి పచ్చని పైర్లు ఆకాశమంత ఎత్తు ఏపుగా పెరిగి సమృద్ధిగా పండుతాయి. ఆ సమయంలో ఎగిసిపడే చేపలతో నిండుగా నిండిన చెరువులు, మత్తుగా తేనె తాగి నిద్రిస్తున్న తుమ్మెదలతో నిండిన ఎర్రని కలువలు నయన మనోహరంగా దర్శనమిస్తాయి. నిండైన పొదుగులు కలిగి ఎంతసేపు పాలు పితికినా తరగని కదలని గోగణాలు వృద్ధి పొందుతూ దర్శనమిస్తాయి. ఇలాంటి వ్రతం మనం ఆచరిద్దాము రండి అని ఆండాళ్ళు తన చెలియలతో చెప్పి వారందరినీ పిలుస్తోంది. ఆండాళ్ళు తిరువడిగళే శరణం. శ్రీ గోదారంగనాథ స్వామి వారి చరణారవిందార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేద్ తత్సర్వం క్షమ్యతాం దేవా నారాయణ నమోస్తుతే.